ఆల్మోస్ట్ 30 ఇయర్స్ అయిపోతున్న ఇండస్ట్రీ.
అబౌవ్ 30 ఇయర్స్ అవుతుంది.
అబౌవ్ 30 ఇయర్స్. కానీ అలానే చిన్న పిల్లోళ్ళనే ఉన్నారు మీరు.
అంటే అదే మన ఈ గోద్రేజ్ కంపెనీస్ వీళ్ళందరూ పుణ్యమాని కాస్త రంగులు అవన్నీ వేస్తుంటాం కదండి, అంచేత అలాగే కనబడుతుంటాం.
<laughs>
నాకు చిన్నప్పటి నుంచి నాటకాలు, పాటలు ఇష్టం ఉండటం వల్ల, ఆ ప్యాషన్ అలాగే ఉండటం వల్ల, ఏదో సాధించాలని తపన ఉండటం కూడా వన్ ఆఫ్ the vibration నాకు పాజిటివ్గా.
ఓకే.
చేయాలి చేయాలి చేయాలి. ముందు పాటలు పాడేవాడిని, పాడుతూ ఉండేవాడిని, నాటకాలు వేసాను. నాటకాలు ఏది స్కూలింగ్ నుంచే మొదలైన యాక్టివిటీస్ అన్నీ. సో ఇంకా ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలని తపనతో హైదరాబాద్ దాకా వచ్చి పడ్డాను. వచ్చి ఇలా మీ అందరికీ దొరికాను.
హైదరాబాద్ వరకు రావడం బాగానే ఉంది కానీ కాకపోతే ఏంటంటే చిన్న డిసప్పాయింట్మెంట్ ఏంటంటే మీరు ఆల్ ఇండియా రేడియో అంటే మీరు దూరదర్శన్లో ఎప్పుడైతే అడుగుపెట్టారో చాలా రోజుల వరకు మీరు అక్కడే ఆగిపోయారు. కానీ మీ ప్యాషన్ వేరు. నాకు తెలిసినంత వరకు ఒక హీరో అవుదామని మీరు ఇండస్ట్రీకి వచ్చారు.
<laughs>
కానీ ఎందుకు ఎక్కువ కాలం మీరు అక్కడే ఆగిపోయారు ఇండస్ట్రీలోకి రాకుండా?
మెయిన్ రీజన్స్ ఏంటంటేనండి, అంటే మెయిన్ సింగర్ అవుదామని దూరదర్శన్కి ఎంటర్ అయ్యాను.
ఓకే.
దానికంటే ముందు ఆల్ ఇండియా రేడియో క్యాజువల్ యాంకర్గా, అనౌన్సర్గా చేసేవాడిని 89, 90, 91. అంటే అపార్ట్ ఫ్రమ్ my studies నేను సెంట్రల్ యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ జాయిన్ అయినప్పుడు దాంతోపాటు పార్ట్ టైం కింద అనౌన్సర్గా చేసేవాడిని ఆల్ ఇండియా రేడియోలో. తో పాటు లైట్ మ్యూజిక్ ఆడిషన్, ఇలా నెక్స్ట్ డ్రామా ఆడిషన్, తర్వాత న్యూస్కి దూరదర్శన్లో ఆడిషన్స్ పడ్డాయి. న్యూస్ రీడర్స్ అనగానే నేను న్యూస్కి అప్లై చేశాను, సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయిన తర్వాత అప్పట్లో Doordarshan is the only one channel. So ఉండటం వల్ల చాలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. యాక్టర్ అవ్వాలనే కోరిక అంతా అలా పక్కన పెట్టి న్యూస్ మాత్రం చదివేవాడిని. అక్కడున్న ప్రాబ్లం ఏంటంటే న్యూస్ రీడర్గా ఉన్న వాళ్ళకి ఒక ఇంపాక్ట్ ఉంటుంది. ఆ ఇంపాక్ట్ సంబంధించి బయట మీరు డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉంటాయి. అది రౌడీ అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, లేకపోతే క్రిమినల్ ఏదైనా సమ్ అదర్ క్యారెక్టర్ అవ్వచ్చు. ఆ క్యారెక్టర్ ఇంపాక్ట్ ఆడియన్స్ మీద, వ్యూవర్షిప్ మీద ఎక్కడ పడుతుందో అని న్యూస్ రీడర్గా ఉన్న వాళ్ళు they are not suppose to act any screen, they are not appear on any screen. So ఆ రిస్ట్రిక్షన్ తోటి అందులోనే ఉండిపోయాను. దాంతోపాటు అంబేద్కర్ యూనివర్సిటీ జాబ్.
అందులో ఫ్యాకల్టీగా ఉన్నారు కదా మీరు?
అప్పట్లో అదే not I mean technical అసోసియేషన్లో ఉన్నాను. Technical, we belongs to technical department, audio visual ప్రొడక్షన్లో ఉండేవాళ్ళం. అంటే అది కూడా same audio voice plus appearance. అక్కడ కూడా అనౌన్స్మెంట్లు as well as voice overs. అంటే మాకు మెటీరియల్ అది ఉంటుంది, డిస్టెన్స్ ఎడ్యుకేషన్ యూనివర్సిటీ కాబట్టి ఆ స్టూడెంట్స్కి అపార్ట్ ఫ్రమ్ మెటీరియల్ మేము వాయిస్ ఓవర్స్ కూడా ఇస్తూ ఉంటాం. అవి రేడియోలో బ్రాడ్కాస్ట్ అవుతుంటాయి, దూరదర్శన్లో టెలికాస్ట్ అవుతూ ఉంటాయి. అలా చేయడం వల్ల నాకు ఎక్కడ కొత్త అనిపించేది కాదు. షూటింగ్లకు వచ్చినా అలాగే ఉండేది. బట్ ఎక్కువ క్యారెక్టర్ చేయడానికి అవకాశం లేకుండా ఉండడానికి కారణం ఏంటంటే బీయింగ్ అండ్ గవర్నమెంట్ సర్వెంట్ నాకు లీవులు ఉండేవి కాదు. వదిలేస్తే యూనివర్సిటీ వదిలేయాలి, జాబ్ వదిలేయాలి. వదిలేస్తే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఫినాన్షియల్లీ మనకి కావాలి, ఏదో ఒక సపోర్ట్ కావాలి.
ఫైనాన్షియల్‌గా.
అది మాది వెస్ట్ గోదావరిలో వడలి అని చిన్న విలేజ్ మాది. అక్కడి నుంచి వచ్చాము, 1988లో వచ్చాను. వచ్చినప్పటి నుంచి ఏదో సాధించాలనే తపన ఉన్నప్పటికీ ముందు ఫినాన్షియల్గా తినటానికి ఉండటానికి కావాలి, సో జాబ్ కావాలి. సో లక్కీలీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయటం, అక్కడ ఎంఫిల్ అండ్ యాక్టింగ్ డిప్లొమో ఆ కోర్సెస్ అన్నీ కంప్లీట్ చేసే దిశలో ఉన్నప్పుడే నాకు యూనివర్సిటీలో జాబ్ వచ్చింది. నేను ఫస్ట్ అప్లై చేసిన జాబ్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ, ఫస్టే జాబ్ వచ్చింది అందులో.
అంటే అది కూడా ఆల్రెడీ రేడియోలోను దూరదర్శన్లోను ఎక్స్పీరియన్స్ ఉండాలి, అలా ఉన్న వాళ్ళనే ఆ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉంది. సో అదొకటి ఎందుకో నాకు కూడా అలాగా భగవంతుడు ఏదో నాకు ఇచ్చుకుంటూ వచ్చాడనమాట. నా ఫ్యామిలీ కూడా అదృష్టం అనమాట. అందులోనే వృత్తి ప్రవృత్తి ఒకటే అవ్వడం అలా సెటిల్ అయ్యాను. లీవ్స్ లేకపోవడం వల్ల సినిమాలకి అండ్ సీరియల్స్కి దూరం అయ్యాను. మెయిన్ రీజన్ అదేనండి.
సార్ మీకేమన్నా కండిషన్స్ కూడా ఉండయా? అంటే మీరు ఒక వర్క్ చేస్తున్నప్పుడు ఇప్పుడంటే కండిషన్స్ ఏం లేవు. ఏది చేస్తున్నా గానీ మూవీస్ అంతా కూడా చేసుకోవచ్చు. అంటే ఈ ప్రొఫైల్‌లో ఉన్నప్పుడు.
ఎస్ ఎస్
కానీ అప్పట్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండేయని విన్నాం, నిజమేనా?
100% ఉండేవి.
ఓకే.
ఫస్ట్ చెప్పాను మీకు, న్యూస్ రీడర్గా కంటిన్యూ చేయాలనుకుంటే క్యాజువల్, అది పర్మనెంట్ ఏం కాదు. వన్స్ సెలెక్టెడ్ ఆ ప్యానల్లో ఉంటాం. సో మంత్లో ఒక 7 టైమ్స్ ఉంటుంది, అది మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఉంటుంది. అలా ఇంకో 25-30 మెంబర్స్ ఉండేవారు. మా సీనియర్స్ ఎవరైతే ఉన్నారో గురుగారు శాంతి స్వరూప్ గారు ఒక్కరే పర్మనెంట్ అనమాట న్యూస్కి. ఇక నెక్స్ట్ ఇద్దరు అనౌన్సర్ రోజారాణి మేడం, విజయ్ దుర్గ గారు ఉండేవారు, వాళ్ళు పర్మనెంట్ అనౌన్సర్స్. These 3 వదిలేస్తే మిగతా వాళ్ళందరూ నాలా క్యాజువల్సే.
ఓకే.
సో పర్మనెంట్గా ఎవరు దూరదర్శన్లో లేరండి ఇప్పటివరకు కూడా. లేదు, ఆ పరంపరే లేదు, ఇంకా శాంతి స్వరూప్ గారితో అయిపోయింది.
కానీ మంచి శాంతి స్వరూప్ గారు. అసలు ఆయన దూరదర్శన్ అంటే శాంతి స్వరూప్ గారే కదా!
ఎస్ ఎస్, ఇంకా వేరే పేరు లేదండి. శాంతి స్వరూప్ గారు అంటే దూరదర్శనే గుర్తొస్తుంది.
ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు.
ఎస్, ఆయన చెప్పే ప్రతిదీ కూడా చాలా స్పష్టంగా క్లియర్గా, అంటే పీపుల్ అలాగా జస్ట్ వాళ్ళు ఏదైనా పని చేసుకుంటూ కూడా విన్నా కూడా చాలు, క్లియర్ విజన్ కనపడుతుంది. ఎస్ అవునండి, 7 to 7:30.
7, 7:30 మధ్యలో అలా వార్తలు స్టార్ట్ అయ్యాయి. 7 to 7:30. ఏ పనున్నా కానీ ఇంట్లో అప్పటికి ఈటీవీ, జెమినీ ఇలాంటివి ఏమి రాలేదు కదా! చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు నాకు బాగా గుర్తు. 7 అవ్వగానే ఇంట్లో ఆ మ్యూజిక్ ఉంటది కదా!
<laughs>
మ్యూజిక్ ఎక్కడున్నా గానీ ఆడుకోవడానికి వెళ్ళినా గానీ ఆ టైంకి ఇంటికి ఆ శాంతి స్వరూప్ గారి కోసం వచ్చి చూసేవాళ్ళం అనమాట.
Yes yes.
ఆయన వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉండేదంటే, ఆయన న్యూస్ చదివేటప్పుడు కూడా ఏదో మన పక్కింట్లో అంకుల్ మనకేదో క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నట్టు ఉండేది కానీ ఒక యాంకర్ అది తెలీదప్పుడు.
అలాగే ఎవరో పొరుగు దేశాలకు సంబంధించిన ఒక ముఖ్యమైన వ్యక్తులు మరణించిన, లేకపోతే వాళ్ళు ఏదన్నా సందర్భాలు, మంచి సందర్భాలు ఏదన్నా ఉన్నా మన ఫ్యామిలీ మెంబర్ అన్నట్టే చెప్పేవారు ఆయన.
అవును.
ఆ ఎక్స్ప్రెషన్ చూస్తేనే ఆడియన్స్ ముందే ఇమాజ్ చేసేవారు అనమాట. ఓ ఇప్పుడు ఏదో జరగబోతోంది, ఇప్పుడు ఏదో మొత్తం ప్రమాదం పొంచి ఉంది ఇక్కడ ఈ వార్తలో అని తెలిసిపోయేది. సో is great man and great personality.
కానీ మీకు ఆయనకైతే అందరూ ఫ్యాన్స్. మీకని కొంతమంది సెపరేట్‌గా లేడీ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు.
Of course course.
మీకొక సిగ్నేచర్ Style ఉండేది.
<laughs>
చేయండి, భలే ఉండేదది.
నేను న్యూస్ అంతా చదవటం ఒక ఎత్తును, ఆఖరి నా స్మైల్ ఫేస్ పెట్టడం ఒక ఎత్తును. అంటే ఆ టెన్షన్ అంతా ఆ స్మైల్లో రిలీవ్ అయిపోయేవాడిని నేను అప్పటి వరకు.
యెస్. యెస్. యెస్.
అప్పటి వరకు చాలా నవ్వుతూ ఉంటామే కానీ లోపల చాలా టెన్షన్స్ ఉంటాయి. ఎక్కడన్నా స్పెల్లింగ్ మిస్టేక్ వస్తుందేమో, అదర్వైజ్ ఏదన్నా క్యాండిడేట్ ఇన్స్టెడ్ ప్రధానమంత్రి instead of some X Y చెప్తామేమో, ఈ టెన్షన్లన్నీ పోయాయి. అమ్మయ్యా ఇంకేం లేదు, హెడ్లైన్స్ చెప్పడమే కదా మరోసారి అని అయిపోయిన తర్వాత మళ్ళీ రేపు కలుద్దాం అనేటప్పుడు సిగ్నేచర్ స్టైల్ ఇచ్చేవాడిని.
అవును.
<laughs> అది నాకు చాలా ఇష్టం, ఇప్పుడు కూడా చాలా మంది అంటూ ఉంటారు.
మీ ఓన్ స్టైలా?
Yeah, it's my own style. Actually అలా అనక్కర్లేదు. ఇంతటితో ఈ వార్తలు సమాప్తం, నమస్కారం అనేవాడిని. అదేదో మీకు మన ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నట్టే ఉండేది.
అది ఎలా అంటే మేబీ దాన్ని చాలా మంది చాలా మూవీస్‌లో ఫాలో అయ్యారు.
Of course of
చాలా మంది హీరోస్ కూడా ఇలా ఏదో న్యూస్ ప్రెజెంటర్‌గా ఏదైనా క్యారెక్టర్స్ చేసినప్పుడు ఆ సిగ్నేచర్ స్టైల్ చాలా మంది, మీ సిగ్నేచర్ స్టైల్ చాలా మంది ఫాలో అయ్యారు.
చేశారు చేశారు.
అది లేడీస్ కూడా చాలా ఇష్టం అది.
యా, ఒక చిన్న స్మైల్.
అందులో ఒక హ్యాండ్సమ్ న్యూస్ రీడర్, అందులో ఒక హ్యాండ్సమ్ న్యూస్ రీడర్ అలా చదివేసేసి అందులో మీ వాయిస్‌కి ఆటోమేటిక్‌గా ఫ్యాన్స్ ఎక్కువ.
అవునమ్మా, నాకు వాయిస్ చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు.
ఫ్యాన్స్ ఎక్కువ. ఆ ఫ్యాన్స్‌తో పాటు మీరు చదివే విధానం, అట్ the same time లాస్ట్‌లో ఆ సిగ్నేచర్ స్టైల్ మీది.
ఎంతోమంది పుణ్యం అండి. ఎంతోమంది అంటే శాంతి స్వరూప్ గారు మొదలుకొని అలాగా దూరదర్శన్లో వర్క్ చేసిన ప్రొడ్యూసర్స్ అందరూ కూడా వాళ్ళు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ అదే అంత క్లియర్గా ఆ లెవెల్లో కాన్ఫిడెంట్గా చదివేలా చేశాయి. వాళ్ళందరికీ ఈ రూపంలో thanks చెప్తున్నాను.
యాహ్! శాంతి Swaroop గారు, Vijayadurga గారు మీరందరూ ఫ్రెండ్సేనా?
Yeah yeah yes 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 మా అందరికీ సీనియర్స్ అండి. సో మా అందరంటే చాలా చనువు. ఏంటి శ్రీనివాస్ ఇవాళ బులెటినా, న్యూస్ బులెటినా, ఏంటి మొన్న లైట్ మ్యూజిక్ పాడావు బాగుంది, మొన్నది యాంకరింగ్ చేసావు బాగుంది, ఇలా ఈ ఎంకరేజ్మెంట్స్ అనండి. ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ మనల్ని ఎంకరేజ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? అలా I feel it's like my family. Doordarshan కానీ ఆల్ ఇండియా రేడియో కానీ కాంపిటీషన్స్ ఎప్పుడూ ఉంటాయండి. మీకంటే నేను బాగా చదవాలి అనేది మీడియాలో డెఫినెట్గా ఉండాలి కూడా. ఇప్పుడు శ్వేత బాగా చదువుతుంది న్యూస్, సో తనకంటే ఇంకా నేను బాగా చదవగలగాలి అంటే ఏదో ఒకటి చేయాలి నేను. ఆ హార్డ్ వర్క్ కూడా చేసినప్పుడే మనమేంటి ప్రూవ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలా చేసేవాళ్ళం అక్కడ. చాలామంది కలీగ్స్ అలాగే వర్క్ చేశారు. దూరదర్శన్లో చేస్తే ఆ బ్రాండ్ వేరండి. మిగతా మీరు ఎక్కడైనా చేయండి తర్వాత, కానీ దూరదర్శన్ న్యూస్ is separate, చాలా అథెంటిక్. అంటే మిగతా కాదని అనటం కాదు, మాదేంటంటే వాస్తవాలు చెప్పేవారు, గ్రౌండ్ రిపోర్ట్ రియల్గా ఉంటుంది.
ఓకే.
మిగతా వాళ్ళు ఏంటంటే అక్కడ maybe or may not be ఏదైతే ఉంటుందో, ముగ్గురు చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారని మాది గ్రౌండ్ రిపోర్ట్ ఉంటే, ముగ్గురు 30 మంది పైన సీరియస్ కండిషన్లో ఉందని చెప్పి ఒక హైప్ క్రియేట్ చేయడం, జనాల్ని టెన్షన్లో క్రియేట్ చేయడం అనేది కొన్ని కొన్ని ఛానల్స్లో చాలా మటుకు అబ్జర్వ్ చేశాం. సో నేను ఛానల్స్ని I mean పర్టికులర్గా పాయింట్అవుట్ చేయడం కాదు, కానీ జనాలు చాలా తొందరగా అట్రాక్ట్ అవుతున్నారు. ఇవాళ రేపు social media plays important role in the society. So చేతిలో మొబైల్ ఉందంటే చాలు, ఇంకా ప్రపంచం ఏం అక్కర్లేదు, అన్నం అక్కర్లేదు, ఫ్యామిలీ మెంబర్స్ అక్కర్లేదు, ఓ పర్టికులర్ టైంకి వెళ్ళాలనే ఇది లేదు. ఎంతైతే అడ్వాంటేజ్ ఉందో అంతే డిసడ్వాంటేజ్ కూడా మొబైల్లో ఉంది.
Yeah!
Isn't it? Isn't it?
Agreed.
అసలు ఫ్యామిలీ రిలేషన్స్, పెళ్ళికి వస్తాం మనం, మెసేజ్ పెడతాం, శ్వేత ఎక్కడున్నారు అంటాం, నేను మ్యారేజ్కి వెళ్ళానండి కొంచెం పని ఉంది అంటాం. ఓ వెరీ గుడ్ అండి, లంచ్ డిన్నర్ చేస్తున్నప్పుడు ఎదురవుతారు శ్వేత, ఏంటి మీరు దీనికే వచ్చారా? అవును నేను చూస్తే కదా అంతమంది జనంలో ఒక్కసారి మనం క్యాజువల్గా ఏ వర్క్లు ఫోన్లు లేనప్పుడు అందరినీ చూసుకుని తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారా? ఓ మా బాబాయ్ గారు వచ్చినట్టున్నారు, ఓ మా పిన్ని వచ్చినట్టున్నారు, ఇలా అనుకునేవాళ్ళు. ఇప్పుడు అదే వచ్చామా, మొబైల్ అయిందా, రెండు భోంచేద్దాం, ఓకే వెళ్తాం తప్ప ఇంకేం లేదండి. ఎలా విష్ చేసామా లేదా.
ఇప్పుడు ఫ్యామిలీ గ్రూప్స్ అయిపోయాయి కదా సార్. ఆటోమేటిక్‌గా ఏంటంటే గ్రూప్‌లో ఒక మెసేజ్ పెట్టేసేస్తే ఎవరెక్కడున్నారు అనేది తెలుస్తుంది. ఓకే. అందరం కలిపి లంచ్‌కెళ్దామా? ఇంతకు ముందేంటంటే వెళ్ళి ఆ బిజీలో కూడా ఆ జనాల్లో నెట్టుకుంటూ, తోసుకుంటూ వెళ్ళి వెతుక్కోవడం.
అఫ్కోర్స్
ఆ పట్టు చీరలు నలిగిపోయినా, పట్టు పంచలు నలిగిపోయినా గానీ అదొక సరదా.
అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ రెండూ ఉన్నాయి, ప్రతిదానికి ఉంటుంది. బట్ ఆ కల్చర్ ఎందుకో కొంచెం మళ్ళీ పూర్వపు రోజులు వస్తే బాగుండు అనిపిస్తుంది నాలాంటి వాళ్ళకి, being a senior person.
Yeah! Yeah!
Yeah
Senior అని కాదు సార్. ఇప్పుడు నేనైనా ఒక మొబైల్‌లో ఒక మెసేజ్ చేసే కంటే గూడా అక్కడ ఒక క్రౌడ్ ఉన్నా గానీ వెళ్ళి వెతుక్కొని వాళ్ళని చూడడం అనేది నాకు అదొక ఇంట్రెస్ట్ అనమాట.
ఎస్, డెఫినెట్గా. అంటే అందరూ అలాగే ఉంటారని చెప్పట్లేదు శ్వేత నేను.
అది చాలా బావుంటుంది.
అంటే most of the people that addicted to Yes, అవునమ్మా, యాక్సెసిబిలిటీ ఉంది కదా.
అంటే ఈజీగా ఉంది కదా సార్. మొబైల్‌లో గ్రూప్‌లో ఒక మెసేజ్ పెట్టేసామనుకోండి. యెస్. టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి?
యా.
అండ్ వేసుకున్న డ్రెస్ ఎందుకు నలగాలి? అలా ఆలోచించడం అనమాట.
<laughs>